గ్రామ పంచాయతీల నిధులని గత ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విమర్శించారు బిల్లులు రాకపోయినా పనులు చేసిన గుత్తేదారులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ సెంటర్లో జరిగిన కార్యక్రమంలో పవన్ పాల్గొని మాట్లాడారు పంచాయతీరాజ్ శాఖను ఇష్టం ఇష్టంగా తీసుకున్న గ్రామాలు స్వయం ప్రతిపత్తి సంస్థలుగా ఎదుకాలి పల్లెల్లో ఉండటం అంటే ఇష్టం కానీ కుదరలేదు అధికారులు కృషితో గ్రామాల్లో వేగవంతమైన అభివృద్ధి సాగుతుంది గతంలో చాలా తండాలు పర్యటించా అభివృద్ధి చేయాలని నిర్ణయించాం చిన్న పైర వీరులు చేసిన చర్యలు తప్పవు అని పవన్ కళ్యాణ్ అన్నారు పహల్గా ఉగ్రదాడిలో మరణించిన వారికి ఈ సందర్భంగా సంతాపం ప్రకటించారు సిఫార్సులు లేకుండా బదిలీలు జరగవు నేను ఆ రెండింటికి మా పేషీ నుంచి చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ పెట్టాను డిప్యూటీ సీఎం పేషి నుంచి కానీ అధికారుల నుంచి కానీ చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఒక చిన్నపాటి రివీల్ చేసినా కానీ ఇక్కడ ఎవరు దయచేసి ఉండదు దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది ఎందుకంటే నాకు కింద దాకా అట్టడుగు శ్రామికుడు దాకా దీని ఫలితాలు పొందాలి అంటే ఎక్కడా కూడా లీడ్ చేసే వాళ్ళ దగ్గర ఏ మాత్రం కూడా అసలు అలక్ష్యం లేకుండా లేదంటే పైరి వీరు లేకుండా ఉండాలని చెప్పి నేను ఇచ్చిన తీసుకున్న నిర్ణయం చాలా చాలా బలంగా అందరూ దీన్ని ముందుకు తీసుకున్నారు అందుకనే మనకి డిఈఓలు కానీ ఎవరైనా సరే ఏ స్థాయి ఏ స్థాయి అధికారులకైనా క్లియర్ కట్గా ఏం చెప్పి మా పరిధిలో ఉన్నంత వరకు ఎంతమందిని ట్రాన్స్ఫర్ చేయాలి చాలామంది మా వెంకట మన వెంకటకృష్ణ గారు మా ఓఎస్డి వెంకటకృష్ణ గారు చెప్తా ఉంటారు చాలామంది ట్రాన్స్ఫర్లు చేసిన తర్వాత అంటే జీవితంలో మాకు ఎప్పుడు ఇంకా ఒక రైట్ పోస్టింగ్ రాదు లేదంటే సమర్థత ఉండి నేను సమర్థతను వెతుక్కున్నాను నేను నిజంగా ఇంటిగ్రిటీ ఉండి మన పరిపాలనా వ్యవస్థని పటిష్టం చేద్దామనుకున్న అధికారులు ఎవరున్నారో వాళ్ళని వెతికి పట్టుకోండి ఫస్ట్ నేను ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ అంతే వెతికి పట్టుకోండి ఎవరైతే నిర్లక్ష్యం కాబడ్డారో ఎవరైతే సమర్థత ఉండి ప్రతిభ ఉండి ఇంటిగ్రిటీ ఉండి వాళ్ళు దూరం కాబడ్డారు వాళ్ళందరినీ వెతికి పట్టుకొని మీరు పంచాయతీరాజ్ కీలకమైన వ్యవస్థలో పెట్టండి అలాగే ప్రతి ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి మంత్రులు క్యాబినెట్ సహచరుల దగ్గర నుంచి నాకు రికమెండేషన్స్ వస్తే నేను ఒకటే చెప్పాను నేను ఈ కండిషన్స్ పెట్టాను ప్రయారిటీస్ ఎబిలిటీ కావాలి సమర్థత ఉండాలి అట్ ద సేమ్ టైం నేను రూల్ బుక్ని నేను వైలేట్ చేయను నేను రూల్స్ని వైలేట్ చేసేది చేయను అలాగే మీకు ఇవన్నీ కలిసినప్పుడు మీరు చెప్పే వ్యక్తిగా సమర్థం ఖచ్చితంగా నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పి అందరినీ నేను ఒప్పించాను అలాగే కొన్ని చేసినవి ఉన్నాయి కొన్ని చేయలేనివి కూడా ఉన్నాయి ఇది ఒక్కటి ఈ రోజున చాలా సమర్థవంతంగా హెల్ప్ చేసింది అదే కనుక లేకపోయినా కానీ ఉండుంటే ఈ రోజున మనం ఇంత ఉత్సాహంగా ఈ పంచాయత్రాజ్ దినోత్సవం జరుపుకోవడం మన మనసు ఒప్పేది కాదు మీరు చెప్పండి గత ఐదు సంవత్సరాల్లో అసలు ఇలాంటి సందర్భ జరిగిందా మీరు ఆలోచించండి ఒకసారి నేను ఒకటి గ్రామాలు దేశాన్ని పట్టుకొమ్మలు కాబట్టి అది సర్పంచ్ స్వయం ప్రతిపత్తి గల గ్రామాలు అవ్వాలి కానీ దానికి చాలా కష్ట సాధ్యమైంది ఏంటంటే ఒకటి గ్రామాలు పంచాయతీలు రాజకీయాల్లో మన కూరుకుపోయినాయి లేదంటే వర్గపూర్లో కూరుకుపోయినాయి లేదంటే కులాల మధ్య కూరుకుపోయినాయి వీటన్నిటినీ అది అది అధిగమించి ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనం ఇర్రెస్పెక్ట్ టు ద పార్టీస్ అందుకే రాజ